ఒక్కసారి ఇది చూడుర్రి. వాట్సాప్ గ్రూపులలోకి పోలీసులు గ్రామాల నుంచి నగరాల్లోని వార్డుల దాకా ప్రజలు ఏమనుకుంటారో తెలియాలి. ప్రభుత్వం ఆదేశం రంగంలోకి ఇంటెలిజెన్స్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మన ప్రభుత్వం గురించి, పనితనం గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, మనకు వ్యతిరేకంగా ఎవరెవరు పోస్టులు పెడుతున్నారు, వాళ్ళను కట్టడి చేయడం ఎలా, గ్రామాలలో మన పార్టీ పరిస్థితి ఎలా ఉంది, తక్షణమే తెలుసుకోండి. సీఎం రేవంత్ రెడ్డి సహా ప్రభుత్వ పెద్దలు అలా ఆదేశించారో లేదా నిఘా వ్యవస్థ ఇలా రంగంలోకి దూకినట్లుగా తెలుస్తుంది. బుజ్జగిస్తారో భయపెడతారో ఎలా దారిలోకి తెచ్చుకుంటారో తెలియదు. గ్రామాల నుంచి మండలం, జిల్లా స్థాయి వరకు కూడా వాట్సాప్ గ్రూపులలో మన సిబ్బంది ఉండాలి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మీ ఊళ్ళో కానిస్టేబుల్ ఉన్నాడా, మీ ఊళ్ళో ఎస్ఐ ఉన్నాడా, మీ ఊళ్ళో అధికారి ఎవరైనా ఉన్నా పర్వాలేదు, మీ వాట్సాప్ గ్రూపులలో సొరబడి ఇప్పుడు క్రమంగా మనోడే బాబాయో మామో లేకపోతే ఏదో అని మన గ్రూపులలో వాళ్ళని జాయిన్ చేసుకుంటాం. వాళ్ళు ఏం చేస్తారంటే మా గ్రామంలో గిది గిది పంచాయతీ గిది గిది జరుగుతున్నది అని వాళ్ళు రిపోర్ట్ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికక్కడ పంచాయతీ మొదలై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వాట్సాప్ గ్రూపులలో పంచాయతీ మొదలవుతున్నది. ఇక దీంతో ఏం చేయలేని పరిస్థితులలో ఉన్నారు. ఇక్కడ పూర్తిగా కూడా ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీ వాట్సాప్ గ్రూపులలోకి ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏమేమి జరుగుతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ పోలీసులకు సంబంధించి అంటే వాట్సాప్ గ్రూపులలోకి ఎట్లా వస్తున్నారు, ఏం కథ అనేది కూడా ఇప్పటి వరకు మనం చూసినాం కదా.